హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ రవ్వ లడ్డు అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలిగేటువంటి స్వీట్ రెసిపీ రవ్వ లడ్డు అండి. రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ పాలు కాచి పక్కన పెట్టేసుకోవాలండి. కడాయి పెట్టి మూడు చిన్న గరిటెలు గీని వేసుకుని కొద్దిగా క్యాష్ నట్స్ వేసుకుని లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే డ్రై గ్రేప్స్ని కూడా వేసేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుని ఇందులోనే ఒక కప్పు బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ అంటాం కదండి, ఆ రవ్వ వేసేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకుని ఈ రవ్వని కంటిన్యూస్గా కలుపుకుంటూ దాదాపుగా పదహైదు నుంచి ఇరవై నిమిషాలు టైం పడుతుందండి. ఈ రవ్వ అనేది ఫ్రై అయినప్పుడు మనకి మంచి అరోమా వస్తుంటుంది. అంతేకాకుండా లైట్ గోల్డ్ కలర్లో చేంజ్ అవుతుందండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వీటిని కంపల్సరీ ఫ్రై చేసుకోవాలండి. మనము ఫ్రై చేసుకునేటువంటి రవ్వను బట్టే లడ్డు టేస్ట్ అనేది కూడా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి బౌల్లోకి రవ్వను తీసేసుకోవాలి. ఇలా నీట్గా రవ్వనంతా తీసేసుకున్న తర్వాత చూడండి, రవ్వ అనేది ఇలా కాస్త కంపల్సరీ కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పౌడరు, తురిమినటువంటి ఎండు కొబ్బరి అండి. ఈ ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు అండి. ఎండు కొబ్బరి వేసుకుంటే నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అదే పచ్చి కొబ్బరి వేసుకుంటే దాదాపుగా పది నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఈ ఎండు కొబ్బరి పౌడర్ని కూడా రవ్వలోకి వేసేసుకోవాలి. జస్ట్ ఒకసారి కలిపేసుకొని ఈ రవ్వ ఎండు కొబ్బరి అనేది కంప్లీట్గా చల్లారాలండి. ఈలోగా జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వకి త్రీ బై ఫోర్త్ కప్పు అంటే ముక్కాలు కప్పు షుగర్, అలాగే ఏడెనిమిది యాలకులు వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారినటువంటి రవ్వలోకి ఈ షుగర్ పౌడర్ని వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని చేత్తో ఇలా కాస్త రబ్ చేస్తూ అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రవ్వ అనేది షుగర్ పౌడరు అంతా బాగా మిక్స్ అవ్వాలండి. ఇప్పుడు కాచి చల్లార్చినటువంటి పాలు అనేది గోరువెచ్చగా మాత్రమే ఉండాలండి. మనకి పాలు వేడిగా ఉండంగానే ఇందులో వేసేసామంటే లడ్డు గట్టిగా వస్తుంది. కాబట్టి గోరువెచ్చగా ఉన్నటువంటి పాలను మాత్రమే వేసేసుకోండి. కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో లడ్డు కట్టడానికి వస్తుందో లేదో చెక్ చేసుకున్నామంటే తెలుస్తుందండి. లడ్డు కట్టడానికి రాకపోతే మరి కొద్దిగా పాలను అంటే స్పూన్లలో మాత్రమే పాలు వేసుకోవాలండి. వన్ ఆర్ టూ స్పూన్స్ వేసుకుంటూ మనం కలుపుకుంటే మనకి తెలుస్తుంది. లేదంటే ఒక్కోసారి లూజ్గా కూడా అవుతుంది. కాబట్టి ఇలా చెక్ చేసుకుంటూ మనకు లడ్డు కట్టేంత వరకు వచ్చే వరకు వేసుకోవాలండి. చేతిని ఒకసారి అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం చేతికి గీ అప్లై చేసేసుకొని కొద్దిగా డ్రై గ్రేప్స్, క్యాష్నట్, పిస్తా ఇలా లడ్డూకి పైన వేసుకొని లడ్డూని ఇలా మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజులో లడ్డును కట్టేసుకోవటమేనండి. చాలా ఈజీగా చేసుకునేటువంటి స్వీట్ రెసిపీ అండి ఈ రవ్వ లడ్డు. ఇలా చకచక రవ్వ లడ్డు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవటమేనండి. అంతేనండి, లడ్డూలన్నీ రెడీ అయిపోయాయి కదా. మీరు కూడా ఈ రవ్వ లడ్డుని టేస్టీగా, జ్యూసీగా, కమ్మగా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.